దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము యూదా పత్రిక 1వ అధ్యాయము 2వ వచనము. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ఆమెన్. ఇంగ్లీష్లో ఈ విధంగా రాయబడి ఉంది, Mercy unto you and peace and love be multiplied. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈరోజు మరి ఇంగ్లీష్లో చదవడం జరిగింది అంటే, కనికరము, సమాధానము, ప్రేమ విస్తరించునుగాక అని మనము మన వాడుక భాషలో మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థమవుతుంది, అర్థం కాదు. అయితే ఇక్కడ ఇంగ్లీష్లో మాత్రం ఏం రాయబడిందంటే మల్టిప్లైడ్. మల్టిప్లైడ్. మనము ఈ మల్టిప్లికేషన్ ఎక్కడ చూస్తామంటే మనం మ్యాథ్స్లో చూస్తూ ఉంటాం, మనకు అర్థం కావడానికి ఎక్కాలు తెలుగులో చెప్పాలంటే అది ఎంతగా మనం విభాగిస్తే అంతగా పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. పెరుక్కుంటూ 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 డిజిట్ పెరిగిన కొద్దీ, ఒక అంకె పెరిగిన కొద్దీ అది విస్తరణగా విస్తారంగా విస్తారంగా పెరుగుతూనే ఉంటా ఉంటుంది అన్నట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈరోజు మనకి ఏది విస్తారంగా పెరుగుతూ ఉంది అంటే ఆయన యొక్క కనికరము, సమాధానము, ప్రేమ, ఈ మూడు కూడా మన వ్యక్తిగత జీవితాలలో దేవుడు దాన్ని మల్టిప్లై చేస్తూ ఉన్నాడంట, విస్తరింపజేస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన చేత ప్రేమించబడ్డము, కనికరించబడ్డము, ఆయన సమాధానం మన మీదకి రావడము అంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకు గొప్ప విషయం అని చెప్పేసి నేను అంటా ఉన్నాను అంటే, నినివే పట్టణస్థ ప్రజలందరూ కూడా దేవుని ఉగ్రతకు పాత్రులైనప్పుడు ఆయన కనికరము కొరకు, ఆయన సమాధానం కొరకు, ఆయన ప్రేమ కొరకు తమ్మును తాము ఏ రీతిగా అయితే భయముతో వణుకుతో ఆహారమును పానీయమును సమస్తము కూడా మాన్పివేసి ప్రాణభయము చేత ప్రాణభీతి చేత దేశ రక్షణ కొరకు రీతిగా ప్రయాసపడ్డారో ఆయన కనికరం కొరకు మనం కల్లారా చూస్తూ ఉంటాం. యోనా కూడా మత్స్యం యొక్క కడుపులో తాను ఏ రీతిగా కనికరం కొరకు, సమాధానం కొరకు, దేవుని యొక్క ప్రేమ కొరకు ప్రయాసపడ్డాడో మనం చూస్తూ ఉంటాం. కొన్ని దినముల క్రితం ఆహాబు గురించి మనం తెలుసుకున్నాం. ఆహాబు కూడా ఆయన యొక్క కనికరం, ఆయన యొక్క సమాధానమైన ప్రేమ పొందుకోవడానికి ఎంతగా వణుకుతూ భయముతో బ్రతికాడు ఆయన. యెహెజ్కేలు, హిజ్కియా, యిర్మీయా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరందరూ కూడా ఆయన కనికరం కొరకు, ఆయన సమాధానం కొరకు, ఆయన ప్రేమ కొరకు ఆయా సందర్భాలలో కనిపెడుతూ కనిపెడుతూ ప్రార్థించడం జరిగింది. కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయడం జరిగింది. దీనికి ఒక ఆ కరుణ, ఆ సమాధానము, ఆ ప్రేమ వారిపై కనపరచగా వారి జీవితంలో అసాధారణమైన కార్యములన్నీ కూడా సాధ్యంగా మార్చివేయడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగును గాక. ఆయన కనికరము మనం బాగుపడడానికి ఉపయోగపడుతూ ఉంది, రక్షించబడ్డానికి, విడిపించబడ్డానికి, అభివృద్ధి పొందడానికి కనికరము. అయ్యో పాపం, అయ్యో ఇన్ని రోజులుగా కష్టపడతా ఉన్నాడు, ఇంతగా పరితపిస్తా ఉన్నాడు, మనపైన ఒక కార్యం చేయడానికి దారులు తీస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో విస్తారమైన పాపముల చేత మనం పట్టబడినప్పుడు ఎన్ని రకాలుగా మనం ప్రార్థన చేసినప్పుడు జవాబు రాకపోతే, అయ్యా ఒక్కసారి కరుణించయ్యా, అయ్యా ఒక్క మారయ్యా, అయ్యా ఒక్కసారి కరుణించయ్యా, నువ్వు కరుణిస్తే నేను బ్రతుకుతానయ్యా, ఎంతగా ప్రార్థన చేస్తాముగా. కనికరం చాలా ప్రాముఖ్యమైనది. సమాధానము, దేవునికి మనకు సమాధానం ఉంటేనే ఆయన యొద్ద నుంచి మనకు జవాబు వస్తూ ఉంటుంది. శాంతి, సమాధానము మనకు కలుగుతూ ఉంటుంది. ఆయనతో మనకు సమాధానం లేకపోతే మనకి ఏ జవాబు కూడా రాదు, ఏది కూడా మనం పొందుకోలేము ఆయనతో విరోధంగా ఉండి. ఆయన ప్రేమ ఆస్తికి కర్తలుగా నిన్ను చేస్తుంది. ఆయన ప్రేమ నిన్ను వారసునిగా చేస్తుంది. ఆయన ప్రేమ నిన్ను ఆయన కొరకు నిలబడే విధంగా నిన్ను చేస్తుంది. ఆయన ప్రేమ తన కొరకు చనిపోయే విధంగా నిన్ను చేస్తుంది. ఈ లోకంలో ఉన్న ప్రేమ కొరకు మనుషులందరూ కూడా చనిపోతారు, దానివలన ఫలితం ఏమీ కూడా లేదు. కానీ క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి స్టెఫెను రాళ్ళతో రువ్వబడి చంపుతా ఉన్నప్పుడు దేవుడు సింహాసనం మీదకి వెళ్ళి లేచి నిలవబడ్డము స్టెఫెను తన కళ్ళ ద్వారా చూడడం జరిగింది. యేసు క్రీస్తు ప్రభువారు లేచి నిలవబడి ఆహ్వానిస్తా ఉన్నాడు స్టెఫెన్ను పరలోక రాజ్యమునకు. ఆయన చావు ఎంత అమూల్యమైనదో కనబడతా ఉంది. క్రీస్తు ప్రేమ ఆయనలో ఉంది కాబట్టి ఆ ప్రేమ ద్వారా దేవుడు నిలబడ్డాడు. ఈ లోకమైన ప్రేమ కొరకు మనం చనిపోయినట్లయితే, అది పొందుకోవడం మనం ప్రయాసపడినట్లయితే, ఆ ప్రేమ ఏదో ఒక రోజు మనల్ని విడిచిపెట్టిపోతూ ఉంటుంది. మన హృదయం గాయము చేస్తుంది. మనం ఊహించిన స్థాయికి ఆ ప్రేమ రాదు. చాలా కోల్పోతాం, చాలా బాధపడతాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ గాయములు మానవు, కానీ క్రీస్తు ప్రేమ మన గాయములు మాపేటిది, మన చిరస్థాయికి నిలబెట్టేటిది. ఆయన ప్రేమ నిన్ను భాగ్యవంతునిగా చేసేది. ఆయన ప్రేమ నిన్ను వారసునిగా చేసేది. ఆయన ప్రేమ నిన్ను పరలోక రాజ్యం స్వతంత్రించినదిగా చేసేది. ఆ అమూల్యమైన ప్రేమ ఈరోజు నీ కొరకు విస్తరింపబడతా ఉంది. ఆ కరుణ నీ కొరకు విస్తరింపబడతా ఉన్నది. ఆ సమాధానం నీ కొరకు విస్తరింపబడతా. ఎందుకంటే ఆయన కుమారుడిగా నీవున్నావు, ఆయన ఎంచుకున్న బిడ్డగా నీవున్నావు, ఆయన పిలువబడిన కుమారుడిగా కుమార్తెగా నీవున్నావు. కాబట్టి ప్రభువు నీ పైన కృప చూపుతూ, కనికరము చూపుతూ, నా కుమారుడు వర్ధిల్లాలి ఈ లోకంలో, గడిచినట్టు కాలంలో పడిన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు చాలిగా నా కుమారుడికి నా కనికరమును కనపరుస్తా, నా సమాధానమును నేను తనకిస్తా, నా ప్రేమ, ఈ మూడు కూడా నా కుమారుడి యొక్క జీవితంలో విస్తరింపబడాలి అని శాశ్వతమైన కృపతో నా కుమారుని కుమార్తెను దీవించాలి అని ప్రభు ఆశపడుతూ ఈరోజు నీకు ఈ మాటలు బోధిస్తా ఉన్నాడు. ప్రియ దైవజనమా, నువ్వే మార్గంలో వెళ్తా ఉన్నావు, ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావో, ఏ క్లిష్టమైన పరిస్థితుల్లో నీవు ఉన్నావో, అసమాధానపూర్వకమైన స్థితిలో నీవు ఉన్నావేమో, కానీ ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే నీకు సమస్తం కూడా విస్తరించబడబోతా ఉన్నాయి. ఆయన కనికరము, సమాధానము, ప్రేమ విస్తరించబడబోతాయి. ఇవి చాలా అమూల్యమైనటువంటి, చాలా అంటే చాలా అమూల్యమైనటువంటి. ఆయన కనికరింపబడి అనేకులు బాగు చేశాడు, విడిపించాడు, స్వస్థపరిచాడు. ఆయన సమాధానం ఇచ్చి పాపపు విషయంలో, రోత జీవితంలో అనేకులకు సమాధానం ఇచ్చి వారిలో ఒక గొప్ప నిరీక్షణ కలిగింపజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రేమను చూపెట్టి వారసత్వంలోనికి మనం పిలిచాడు. ఆయన ప్రేమ ద్వారా మన కొరకు తాను చనిపోవడం జరిగింది. ఆయన ప్రేమ నిన్ను ఆస్తికి కర్తలుగా చేస్తూ ఉన్నది.
ఆధిక్యునిగా నిన్ను చేస్తూ ఉన్నది. ప్రియ దైవజనమా, ప్రభు ఎంతగా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఎంత కృపామయుడు, కనికర సంపన్నుడు ఆయన. ఆయన క్రియలను, ఆయన కార్యములను, ఆయన ప్రేమలను మన మాటలతోనే వర్ణించలేము, వివరించలేము. అంత అమూల్యమైనటువంటి గొప్ప ఉన్నతమైనటువంటి ప్రేమ కలిగిన వాడు యేసయ్య. ఈరోజు ప్రియ దైవజనమా, ఈ వాగ్దానం చేస్తూ ఉంటున్నప్పుడు ఇదిగో ప్రభు కట్టబడిన ఒక గాడిదను చూస్తూ ఉన్నాడు. అలనాడు ఎదుటున్న గ్రామానికి వెళ్ళి ఆ గాడిద కట్టలు విప్పి ఆ గాడిద ఘనతనిచ్చినట్లుగా, ఇదిగో ఈ యొక్క వాక్యం వింటున్న మీలో కట్టబడినటువంటి కట్లు ఉన్నవి. ఆ కట్లను దేవుడు విప్పుతా ఉన్నాడు. నీకు ఘనత రాబోతా ఉంది, నీకు మెప్పు రాబోతా ఉంది. ఒకవేళ ఇంకను ఆ బంధకాల్లో నీవు ఉన్నట్లయితే, లోకాచారంలో, లోక ఆశలలో ఒకళ్ళు బందీగా ఉన్నట్లయితే ప్రభుని కట్టలను విప్పుతా ఉన్నాడు. అది విప్పబడిన తర్వాత నీ జీవితమును ప్రభువుకు నువ్వు సమర్పించాలి. సమర్పించగా అక్కడే నువ్వు బిగపట్టుకొని ఉంటే, అదే కార్యాచరణ వల్ల నడిస్తే భయంకరమైనటువంటి శిక్షకు పాత్రకు మనం అవుతూ ఉంటాం. ప్రభు చిత్తం అది కాదు. ప్రభు చిత్తం ఏంటంటే బంధింపబడిన విడిపించుట, కాడిమానులు నీకు తెయుట, గుడ్డివారికి చూపును కలిగించడం, నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడం ఆయన చిత్తం. ఈరోజు ఆయన చిత్తంలో ఆయన పని చొప్పున నీకుండేటువంటి ప్రతి బంధకములను కూడా ప్రభు విప్పుతా ఉన్నాడు. ప్రభు విప్పుతా ఉన్నాడు. ఆయన కనికరం నీ మీదకి వస్తూ ఉంది. ఆయన సమాధానం నీ మీదకి వస్తూ ఉన్నది. ఆయన ప్రేమ నీ మీదకి వస్తూ ఉన్నది. ప్రియ దైవజనమా, నీకేమైనా చెడు అలవాట్లు ఉన్నట్లయితే, మద్యము అనే ఒక వ్యసనం ఉన్నట్లయితే, ఇదిగో ప్రభు దాన్ని విడిచిపెట్టమని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కనికరంతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సమాధానపూర్వకంగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రేమతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ అంటే స్వభావం కలిగి ఈ మాట మీరు విన్నట్లయితే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు అనగా నీ జీవితమును ఘనపరచడానికి, నిన్ను ఆయన వారసునిగా స్వీకరించడానికి, నీలో సమాధానం కలిగింపజేయడానికి, నిన్ను ఒక మంచి ఉన్నతమైన స్థితికి రప్పించడానికి, ఆయుష్ను ఆయురారోగ్యం నీకు కలిగింపజేయడానికి, నీ కుటుంబ వ్యవస్థ నిర్మించబడడానికి, నీ కుటుంబంలో ఏది కొదవగా ఉందో అది నీకు సంపూర్తిగా ఇవ్వడానికి ప్రభు కనికరంతో నిన్ను పిలుస్తా ఉన్నాడు. సమాధానంతో నిన్ను పిలుస్తా ఉన్నాడు. ప్రేమతో నిన్ను పిలుస్తా ఉన్నాడు. బంధకంలో ఉండి కూడా మీరు దిగులుతో ఉన్నా, నిరాశలో, నిస్పృహలో ఉన్నా కూడా ప్రభు మీతో కూడా మాట్లాడు. ప్రతి భారమును ఆయన తొలగించి వేస్తా ఉన్నాడు. భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తున్న వాగ్దాన ప్రకారంగా ఆయన ఈరోజు నీ యొద్దకు వచ్చాడు. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం సెలవిస్తాడు, ఇదిగో నీ రాజు సాత్వికుడై దీనుడై గాడిదను దాని పిల్లని ఎక్కి నీ యొద్దకు వచ్చినాడు, సీయోను నువ్వు గంతులు వేయి అన్నట్లుగా ఈరోజు ప్రభు నీ యొద్దకు వస్తా ఉన్నాడు. కనికరము కలిగి, సమాధానము కలిగి, ప్రేమ కలిగి నీ యొద్దకు వస్తూ ప్రభు నీతో మాట్లాడతాను. కొన్ని భారమును, బంధకములను, చెడు వ్యసనములు తొలగించి వేయడానికి ఆయన కృప, ఆయన కరుణ, ఆయన కటాక్షము నీపైన ప్రోక్షించి నిన్ను అభివృద్ధిపరచడానికి, దీవించబడ్డానికి, ఆరోగ్యం చేత నేను నింపడానికి, కుటుంబ వ్యవస్థలో నిన్ను తలమానికి నిలబెట్టడానికి ప్రభు ఈరోజు నీ యొద్దకు వచ్చాడు ఇక వాక్యము ద్వారా. ప్రియదైవజనమా, మీరు ఎవరైనా పర్లేదు, మీరున్న స్థలములో అయ్యా నిజంగా నేను ఈ పరిస్థితిలో ఉన్నానయ్యా, మీరు నిశ్చయంగా మీరు నాతో మాట్లాడారయ్యా అని మీ హృదయంలో మీరు ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తుండగా ఇదో నేను మీ కొరకు ప్రార్థన చేయబోతా ఉన్నాను. మన ప్రార్థన మనం ముందుకు సాగుదాం. ఈ యొక్క వాగ్దానం నిశ్చయంగా మన జీవితాలలో ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడా, నీకే వందనములు తండ్రి. అవునయ్యా, నువ్వు కనికరం కలిగి, సమాధానం కలిగి, ప్రేమ కలిగి నా ప్రభువా, బంధకములు ఉన్నటువంటి నా తండ్రి ఆ యొక్క ఎవరైతే ఉన్నారో ప్రభువా, వారిని విడిపింపజేస్తున్నదికి వందనం తెలియజేస్తున్నా ప్రభు. వారు విడిపింపబడక అదే స్థలములో ఉన్నట్లయితే వారి హృదయంలో తండ్రి మీరు బలపరచవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు. వారిపైన ఏక చీకటి కాడి మోపబడిందో ప్రభు, ఆ చీకటి కాడిని యేసు అధికారం గల నామంలో లయము చేస్తుంటున్నాం ప్రభు, విరగొట్టుతున్నాం ప్రభు. నీకు వందనములయ్యా. నీ వెలుగు, నీ ప్రసన్నత ప్రభా, నీ అభిషేకం ప్రభా కుమారుడిపై వ్రాలాలి ప్రభు. ప్రతి భారం తొలగిపోయిన అతన్ని స్వేచ్ఛగా నీ కుమారుడు స్వతంత్రుడిగా మారుటకు సహాయం తెచ్చండి. చీకటి బందీ గృహంలో తన్ని బిడ్డలు విడిపించండి, అంధకార క్రియ నుంచి విడిపించండి ప్రభా. గొప్ప మేలు చేత ప్రభా నీవే నింపండి ప్రభా. ఇంకొన్ని ప్రభు యొక్క సహోదరుడు అయితే ప్రభు తన భారం చేత వారు ఉన్నారు ప్రభా, ప్రతి విన భారమును తొలగించి వేసి ప్రభు నీ ప్రేమను, నీ కనికరం, నీకు సమాధానం ప్రభు నీ బిడ్డల జీవితంలో ప్రభు తన్ని విస్తరింప చేయవలసిందిగా ప్రార్థన చేసిన వారికి కావాల్సినటువంటి ప్రతి ఈవులను కూడా నా తండ్రి అనుగ్రహించిన, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబీకంగా, మానసికంగా నా తండ్రి సమస్తం బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఒకవేళ ఉద్యోగంలో ఎదురు చూసినట్లయితే నా తండ్రి, లోన్ల కొరకు ఎదురు చూసినట్లయితే నా ప్రభు, ఇంకేదైనా అసాధ్య కార్యం కొరకు ఎదురు చూసినట్లయితే నా ప్రభు నీ కృపచేత ప్రభు దర్శించండి నీకు వందనం తెలియజేస్తాను. వారి జీవితంలో గొప్ప మేలును, అద్భుతమైన కార్యం జరిగించాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఇంకొక తన చెడు వ్యసనముల చేత నా తండ్రి మత్తుకు బానిసలైపోయిన ప్రభు ఎవరైతే నా ప్రభు వారు వింటా ఉన్నారో ప్రభు, పశ్చాత్తాప పడుతున్నారో, అతన్ని ప్రార్థన చేస్తా ఉన్నారో ప్రభు, తన్ని నీ బిడ్డలు మీరు బ్లెస్ చేయండి ప్రభువా.
ఆ బ్రదర్ మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరి మంచి ఆయుష్ నింపండి, ఆయురారోగ్యం నింపండి ప్రభా. ప్రతి బంధకాల నుంచి విడిపించి, వ్యసనం నుంచి విడిపించి వేసి ప్రభా, నీ గొప్ప మేలు చేత ప్రభా బిడ్డలు దర్శించి ప్రభా, నీ బలమైన కార్యం జరిగించవలసిందిగా ప్రార్థన చేస్తూ ప్రభు నీకు వందనములయ్యా. వారి జీవితంలో కూడా నాతో ఏది కావాల్సిందో అక్కడికి ఉందో అవసరతకు ఉందో నా ప్రభా ప్రతిదీ సమకూర్చి ప్రభా మహిమను మీరే పొందుకోవాల్సిందిగా ఆరోపిస్తా ప్రభు నీకు వందనములయ్యా. నీకు తండ్రి వివాహం విషయంలో తన గర్భఫలం విషయంలో తను ఎదురుచిన వారికి నా తండ్రి చక్కటి సంబంధాల ప్రభావ చక్కటి గర్భం తెరవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. కోర్టు కేసులు తొలగించని ప్రభు నీకు వందనములయ్యా. వ్యాపారం అభివృద్ధి పరచని ప్రభా, విస్తరణ నడిపించండి ప్రభా. డ్రైవింగ్ చేసే వారిని తన వెహికల్ ఉన్న వారిని కూడా బ్లెస్ చేయండి ప్రభా. పంట పొలాలు సేద్యపరిచే వారు బ్లెస్ చేయండి ప్రభా. నూతనమైన ప్రతిఫలం ప్రభు నీ పొందుకుంటూ సహాయం తెచ్చేవారు. వెళ్ళే మార్గంలో వచ్చే మార్గంలో ప్రభా, చేసే ప్రతి ప్రయత్నం ప్రభు నీ బిడ్డలు మేలు కలుగునట్లుగా ప్రభు ఆజ్ఞాపిస్తుంటున్నాం ప్రభు. నీవు ఆజ్ఞాపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా అద్భుతం చక్కని కార్యం జరిగించండి. చంటి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకుని తన భయంకర వర్షాకాలం ఉంటుండగా నా తండ్రి ఈ వర్షంలో తన బిడ్డలకి ఎలాంటి తండ్రి అనుగ్రహం కలుగునట్లుగా కృప చేత నింపుతాను. స్కూల్ వెళ్ళే బిడ్డలు జ్ఞాపకం చేత వేసి బుద్ధి జ్ఞానం చేత నింపండి ప్రభు నీకు వందనములే. పనులు చేసే ప్రతి బిడ్డలు బ్లెస్ చేయండి ప్రభువా. వీళ్ళు కావాల్సిన బలమును శక్తి అనుగ్రహించుతండి. చేసే ప్రతి కష్టం బ్లెస్ చేయాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నూతన మార్గం తెరిచి ప్రభువా నీకు గొప్ప మేలు చేత ప్రభు నీవే నింపిన తండ్రి. ఇంకో తండ్రి ఇంకెవరితో ప్రభు ఇటు ప్రార్థనలు ఆలకిస్తున్నా ప్రభు, ఏకీభిస్తూ ప్రభు ముందుకు సాగుతున్నా ప్రభు, ప్రతి జనమును కూడా బ్లెస్ చేయండి ప్రభు. ఇంకో ప్రభు అంచెలంచెలుగా తన కాపుల చేత విస్తరింపజేయండి ప్రభు నీకు వందనములయ్యా. ఈ వాగ్దానం ఎవరికి చేరాలో ప్రభు తన్ని వారు చేర్చబట్టు సహాయం తెచ్చండి ప్రభు. మార్గములు తెరవండి, ఆటగాళ్ళు బంధించండి ప్రభు నీకు వందనం తెలియజేస్తాం. కృపచేత నీవు ఎత్తిపట్టి మహిమను మీరే పొందుకోవాలని ఆరోపిస్తాం. సమస్త హస్తాలకి అప్పచెప్పండి. మరోసారి ప్రభు తండ్రి ఆ క్యాన్సర్తో బాధపడుతున్న కుమారుని మీరు బ్లెస్ చేయండి ప్రభు. సంపూర్ణ విడుదల, సంపూర్ణ స్వస్థ నడిపించవలసిన ప్రార్థన చేస్తాం. గ్యాస్ ట్రబుల్ చేస్తున్న కుమారుని మీరు బ్లెస్ చేయండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. ఆత్మకార్యం జరిగించి మహిమని మీరే పొందుకోవాలని ఆరోపిస్తాం. సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించిన.